నా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, జీవం కలిగిన దేవుడా, జీవాధిపతి, అబ్రహాం దేవ, ఇస్సాకు దేవ, యాకోబులకి దేవా, మాకు సాలిన దేవుడా, నీకు వందనాలు తండ్రి. నువ్వు ఉన్నవాడు, అన్నవాడు, నిన్న నేడు ఏకరీతిగా నడిపించిన దేవుడు. అయ్యా, ఈ మందిరంలో అడుగుపెట్టిన అర్హత లేని వాళ్ళు అయితే కూడా మాకు అర్హత ఇచ్చి తండ్రి, మమ్మల్ని ఏ మంచి లేని వాళ్ళు ప్రేమించి, మమ్మల్ని ఎంతగా ప్రేమించి నడిపించిన దేవుడా, నీకు వందనాలు తండ్రి. అయ్యా, ప్రత్యేకంగా తండ్రి, అయినా యవ్వనస్తులు తండ్రి, ఎంతగానో యవ్వన వయసులో నీ కాడి మోయుట నరునికి ధన్యత అంటాండవు. అయితే తండ్రి, ప్రతి యవ్వనస్తురాలు యవ్వనస్తులు నీ సన్నిధిలో తండ్రి, నాయన, యథార్థంగా, నమ్మకంగా, పరిశుద్ధతగా జీవించే భాగ్యం దయచేయండి. పరలోక జ్ఞానం ఇండి, జ్ఞాపకశక్తిని ఇండి ప్రభువా. నాయన, గ్రహించుకుంటే మనసునిండి, తల్లి తండ్రిని సన్మానించి తండ్రి, దేవునికి లోబడి భయపడి తిరిగే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం. నువ్వు మొరపెడితే ఉత్తరం ఇస్తామని దేవుడుగా తండ్రి, నేను నా మొరిని తండ్రి, ప్రతి యవ్వనస్తుని యవ్వనస్తురాలు దీవించి తండ్రి, చిన్న బిడ్డలు ఆటంకపరచు నా వద్దకు రండి, నేను ఈ పరలోక రాజ్యం వాళ్ళదేనన్నావు. అయినా ప్రయాస భారము సమస్త జనులారా నా వద్దకు రండి, నీ విశ్రాంతి కలుగజేస్తానని పిలిచిన నా తండ్రి నీకు వందనాలు. అయితే ప్రతి యవ్వనస్తుని యవ్వనస్తురాలు దీవించి తండ్రి, వాళ్ళ ప్రయాణాల్లో, వాహనాల్లో, ఉద్యోగాల్లో, ట్రైనింగ్లో, పరీక్షలో, ఎగ్జామ్లో మీరుండి బలపరచమని ప్రార్థిస్తున్నాం. నిజమైన దేవుడు యేసు ప్రభు, ఇది మతం కాదు, మార్గం ప్రభువా. మతము అంటున్నారు, ఇది మతం కానే కాదు. పరలోక రాజ్యానికి మార్గం సరళం చేయాలంటే యేసయ్యకే సాధ్యం ప్రభు. అయితే అందరూ యేసయ్య రెక్కల కిందకు వచ్చి తండ్రి, పరలోక రాజ్యంలో చేరేదానికి మంచి సహాయం చేయమని, వాళ్ళకి మంచి మనసు ఇమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. అడుగడుగునా నీ సన్నిధిలో తండ్రి, నీ వైపు తిరిగి నిన్ను మాట్లాడి తండ్రి, నీ సన్నిధిలో మేము యథార్థంగా నమ్మకంగా ఉండేదానికి ప్రతి యవ్వనస్తుని యవ్వనస్తురాలు దీవించండి. అయితే తండ్రి, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు అర్థం చేసుకోవాలి ప్రభువా. మేము చేసేదేం, మేము తిరిగేదేమని తెలుసుకొని తండ్రి, వాళ్ళు మర్యాదగా, గౌరవంగా, లోబడి, తగ్గింపు, ఓర్పు, సమాధానం కలిగి తండ్రి జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, యెహోవా తండ్రి, నీకు వందనాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడా, త్రియేక దేవ, ఆది సంభూతుడా, అనంత జ్ఞాని, మంచి దేవుడా, మంచి కాపరి, నీకు వందనాలు తండ్రి. మా కాపరి నువ్వే, మా ఊపిరి నువ్వే తండ్రి. అయితే ప్రతి బిడ్డని దీవించి భారతదేశాన్ని, జిల్లాని, తాలూకు, మండలం, గ్రామాన్ని దీవించండి. ఎవరునైనా ఏ స్థితిలో ఉన్నా, ఏ బాధలో, కష్టంలో, నష్టంలో ఉన్నా నిన్ను ఎతికి నీ సన్నిధిలో ఉండేదానికి సహాయం చేయమని. నువ్వైతే తండ్రి, నైనా మా కోసం ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడు, నైనా ప్రతి బిడ్డని ఆశీర్వదించి నీ సన్నిధికి చేర్చుకుండే దేవుడు తండ్రి. అయితే నైనా అందరినీ నీ సన్నిధిలో చేర్చుకున్నారని, నేను అడిగినవి అడగకపోయిన పరలోక రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని తండ్రి, మరుగుతూరు యవ్వనస్తుని యవ్వనస్తురాళ్ళని జ్ఞాపకం చేసుకొని, నైనా వాళ్ళకి మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని తండ్రి. ఇన్ని బిడ్డలు అందరూ ప్రభువా, ఇదే ఈ రికార్డు ఇన్ని బిడ్డలు అందరూ కూడా నువ్వే దేవుడు అని నిన్ను నమ్మి నీ సన్నిధికి చేరి తండ్రి, పరలోక రాజ్యంలో వాళ్ళు నివాసం చేసేదానికి సహాయం చేయమని తండ్రి, నేను అడిగినవి అడగకపోయిన పరలోక రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.